హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి అయితే 7:15 అవుతుంది. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మేమైతే లేచింది మాత్రం 6కి, కానీ ఇంకా వంట అయితే చేసేస్తున్నాను. అదిగోండి, రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత కర్రీ, ఇంకా చిక్కుడుకాయలు అయితే ఒలిచేసి ఉడకబెట్టేసాను. తర్వాత ఇప్పుడైతే ఇదిగోండి తాలింపు కోసం అయితే ఇలా వేస్తున్నాను. ఇవైతే చుంచి ఉడకబెట్టేసాను లైట్గా సాల్ట్ వేసి. తర్వాత తాలింపు అయితే వేస్తాను. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇంకా చిక్కుడుకాయలు అయితే వేయాలి. తర్వాత కారం ఉప్పు వేసేసేయాలి. ఇదిగోండి పాలు కూడా వేడి చేసేస్తున్నా. ఇంకా చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకుని ఇక్కడ ఇప్పుడైతే చపాతీ అయితే వేయాలి టిఫిన్ కోసం ఈరోజు. ఇంకా ఫస్ట్ కర్రీ పొయ్యి మీద వేసేసి తర్వాత అయితే ఇంకా చపాతీ అయితే వేయాలి. ఈరోజు కొంచెం తొందరగానే లేచాను, 6 కంటే ముందు. వేసేద్దాం, కొంచెం ఫ్రై అవుతుంది. దీంట్లో కారం వేయాలి.
ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే షాప్కి వచ్చిన తర్వాత నేను అర్జెంటుగా 3 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసేటివి ఉండే. ఆ 3 బ్లౌజుల్లో ఫస్ట్ 2 బ్లౌజులు అయితే నేను షాప్కి వెళ్ళగానే మధ్యాహ్నం లైవ్ స్టార్ట్ చేశాను. అది టైలరింగ్ ఛానల్లో లైవ్ పెట్టాను అనమాట. ఇంకా లైవ్ పెట్టేసి ఆ 2 బ్లౌజులు కూడా లైవ్లోనే కట్ చేశాను. ఇంకా మిగిలిన ఈ బ్లౌజ్ ఒకటి మాత్రం నార్మల్గా వీడియో అనేది షూట్ చేశాను అనమాట, ఇంకా లైవ్ పెట్టకుండా. ఇంకా అదే అనమాట, ఇది కటింగ్ వీడియో షూట్ చేస్తున్నాను. వీలైతే టైలరింగ్ ఛానల్లో కానీ మన ఈ వ్లాగ్ ఛానల్లో కానీ పోస్ట్ చేస్తాను. ఎడిటింగ్ చేసిన తర్వాత, ఎడిటింగ్ అంటే ఏం లేదు, డైరెక్ట్గా మాట్లాడుకుంటూ తీస్తాను అనమాట నేనైతే. ఇంకా వీడియో అయితే పెట్టేసేయాలి. ఇంకా ఈ 3 బ్లౌజులు అయితే కుట్టేసిన తర్వాత నేనైతే లంచ్కి అయితే వెళ్ళాలి. లంచ్కి వెళ్ళే టైంకి నేనైతే 3 వరకు అయితే 3 కుట్టాలని అనుకున్నాను. అందుకని 3 వరకు 3 కుట్టేసి వెళ్ళిపోతాను. ఇప్పటికి టైం వచ్చేసి ఈ బ్లౌజ్ కట్ చేసేటప్పటికి పావుతక్కువ 2 ఏమో అవుతుందన్నమాట.
నేనైతే ఇంటికి వచ్చేసానండి. అప్పటికి 3:30 అవుతుంది. 3:30కి అయితే ఇంటికి వచ్చాను. ఇంకా పిల్లలు కూడా వచ్చే టైం అయితే అవుతుంది. ఇంకా నేనైతే ఇదిగోండి ఇప్పుడే వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయితే అవుతున్నాను. ఫ్రెష్ అప్ అంటే ఏం లేదు, కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా అన్నం అయితే తింటాను. మార్నింగ్ అయితే చిక్కుడుకాయ కర్రీ చేశాను అనమాట. ఇంకా అది ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ చేశాను కదా, చపాతీ కూడా ఉంది. వీలైతే చపాతీ కూడా ఒకటి తిందామని చెప్పేసి అయితే ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే లోపలికైతే వెళ్ళాను. ఇంకా వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా తినాలన్నమాట. మార్నింగ్ నుండి కూడా పని అయితే చాలా ఉందండి. ఇంకా నేను మొన్న మీకు చూపించలేదు కానీ 2 షర్ట్స్ కూడా కుట్టేశాను అనమాట. మండే రోజే కుట్టేశాను. మా వారికి ప్లస్ మా జస్షికి ఇద్దరికి షర్ట్స్ అయితే అయిపోయినాయి. అంటే ఇంకా బటన్స్ కాజాలు అయితే కుట్టాలి. ఆ 2 షర్ట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. కానీ ఇంకా చిన్నోడి షర్ట్ అయితే కట్ చేయలేదు. ఆ రోజే చిన్నోడి షర్ట్ కూడా కట్ చేసి కుడదాం అనుకున్నాను. కానీ ఇంకా ఆ రోజు 2 షర్ట్స్ కుట్టేసరికి కొంచెం టైం అయితే అయిందనమాట. ఒక బ్లౌజ్ 2 షర్ట్స్ కుట్టే వరకు. ఇంకా ఆ బ్లౌజ్ సారీ ఇంకా ఆ షర్ట్ అనేది కుడదాం అనుకున్నాను. ఇంకా ఈ రోజు వచ్చేసరికి నాకు అర్జెంట్ 3 బ్లౌజులు అయితే ఉన్నాయన్నమాట. అందుకని ఇంకా కుదరలేదు. అండ్ 2 ఫాల్స్ కూడా వేసేయాలి. 3 బ్లౌజులు ఈ రోజు కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకా తీరా నేను రేపు కుడదాము అనుకునేసరికి నాకు ఇలా పెండింగ్ అయిపోయింది. ఇంకొక చిన్న బేబీ ఫ్రాక్ కూడా ఉంది కానీ అదైతే కుట్టలేదు. మరి వాళ్ళ అర్జెంటుగా కావాలన్నారు. మరి ఎప్పుడైతుందో ఏమో అర్థం కావట్లేదు. అది కూడా కుట్టాలి. వీలైతే షర్ట్ కుట్టిన తర్వాత ఫ్రాక్ అయితే కుడదామని చూస్తున్నాను. షర్ట్ కూడా ఏం పని అంటే మళ్ళీ వచ్చిన తర్వాత కుదరదు కదా, అదనమాట. అయితే ఇంకా ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాను. ఒక చపాతీ ప్లస్ రైస్ కర్రీ వేసుకొని. ఇంకా చపాతీ అవి తిన్న తర్వాత అయితే ఇంకా అప్పటికి పిల్లలు అయితే వచ్చేస్తారు. పిల్లలు వచ్చే టైం వరకు అయితే నేను తినేసి ఇంకా అంట్లో అవన్నీ ఉంటే కడిగేసుకోవాలి. ఇదిగోండి చపాతీ ప్లస్ రైస్ కొంచెం వేసుకొని చిక్కుడుకాయ కర్రీతో తింటున్నాను. మార్నింగ్ అయితే చిక్కుడుకాయ కర్రీ టేస్ట్ చూడలేదు, కారం అయితే చాలా అయిందండి. పచ్చిమిర్చి వేసాను, ప్లస్ మళ్ళీ కారం వేసేసరికి కారం ఎక్కువ అయిపోయింది. ఇంకా ఇప్పుడే కదా తినడము, ఇంకా ఎందుకో 3 వరకు లేట్ అయిపోతుంది తినడానికి. కానీ నాకెందుకో నేను టార్గెట్ పెట్టుకున్న బ్లౌజులు కుట్టింది నాకేమో షాప్ దగ్గర నుండి రావాలనిపించదు. ఎన్ని కుట్టాలనుకున్నానో మార్నింగే డిసైడ్ చేసుకొని అన్ని కుట్టిన తర్వాతనే వస్తానన్నమాట. అందుకే వచ్చేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా రోజు ఇదే పని అవుతుంది అనమాట. ఇంతే టైం అవుతుంది, 3, 3:30 అట్లా అవుతుంది. ఇంకా ఈ రోజు కూడా అంతే. ఇంకా వచ్చిన తర్వాత అప్పటికే పిల్లలు అయితే 4 అవుతుంది అప్పటికి. ఇంకా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇంకా పిల్లలు వచ్చారు 4కి. ఇంకా పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఆ లోపు అయితే వాళ్ళ లంచ్ బాక్సులు కానీ ఇంకా ఇంట్లో మిగిలిన గిన్నెలు మార్నింగ్ కడగలేదనమాట. ఇంకా అవన్నీ అయితే కడిగేస్తున్నాను సింకులు అవి. ఎందుకంటే మళ్ళీ నైట్ షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళే పని ఉంది. మళ్ళీ వచ్చిన తర్వాత వంట ఇవన్నీ అయితే కుదరదు కదా అని చెప్పేసి సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి ఇంకా మధ్యాహ్నమే నేను ఇవన్నీ క్లీన్, మధ్యాహ్నం అంటే మధ్యాహ్నమే కాదు, ఇంకా 4:30 అంటే ఈవినింగ్ టైం అనుకోండి. ఇంకా ఆ టైంకి అయితే స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ చేసే పని ఇంకా ఆఫ్టర్నూన్ చేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ కొంచెం తొందరగా వెళ్ళిపోయాను అనమాట షాప్కి. ఎందుకంటే చెప్పారు కదా అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయని చెప్పేసి, మళ్ళీ అవి హెమ్మింగ్ చేసి ఇవ్వాలి కదా, అంటే హెమ్మింగ్ చేయించి ఇవ్వాలి. మళ్ళీ హెమ్మింగ్ చేసే అమ్మాయి కూడా తొందరగా ఇవ్వాలి అంటే నేను తొందరగా కుట్టిస్తేనే ఆ హెమ్మింగ్ తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని ఇప్పుడైతే ఇంకా క్లీన్ అయితే చేసేసాను. ఇదిగోండి అన్ని క్లీన్ చేశాను. కొంచెం రైస్ అది ఉంటే వాటర్లో అయితే పెట్టాను, చీమలు వస్తున్నాయి ఎందుకో అని మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత నేనైతే బ్లౌజ్ ఒకటి కుట్టేసి ఇంకా మేము బయటికి వెళ్ళాము. ఎప్పుడంటే 8కి బయటికి వెళ్ళాము. ఇప్పుడైతే ఇంటికి వస్తున్నాము. ఆల్రెడీ బయటికి వెళ్ళి ఇంటికి వస్తున్నాము. టైం అయితే 10:30 అవుతుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి మా పిల్లలు అయితే ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. వాషింగ్ మిషన్ ఆన్ చేసి వెళ్ళాను. ఆ వాషింగ్ మిషన్ ఆన్ చేసి వెళ్తే పిల్లలు అయితే చూసుకున్నారనమాట. ఇంకా నేను ఇంతకుముందు షాప్కి వెళ్ళి ఏం తెచ్చానంటే చూపిస్తాను చూడండి. యాక్చువల్గా అయితే నేను వేరే దానికోసం అని వెళ్ళాను, కానీ ఇవి కూడా తీసుకున్నాను. నేను ఇలాంటివి అయితే ఎక్కువ ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం తీసుకున్నాను. మరి పెడతానా లేదో తెలియదు. ఇదేమో హిప్ బెల్ట్, ఇప్పుడు పూసల్లాగా వస్తున్నాయి కదా, అలాంటిది తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ మనకి వేరే ఉన్నది కానీ అది నచ్చలేదు. తర్వాత బ్యాంగిల్స్ కూడా ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. అంటే శారీ కలర్స్ ఏదో ఒకటి అట్లా తీసుకున్నాను. ఇంతకీ ఇవన్నీ చూపిస్తున్నా కానీ శారీ చూపించలే కదా, చూపిస్తాను నెక్స్ట్. తర్వాత ఐబ్రో పెన్సిల్ ఆల్రెడీ ఉన్నాయి కానీ మళ్ళీ తీసుకున్నాను. నెయిల్ పాలిష్ మన షాప్ లో సేల్ చేస్తున్నాను కానీ నాకు ఇంకొంచెం మంచి క్వాలిటీ కావాలని తీసుకున్నాను. ఫౌండేషన్ కూడా ఇంతకు ముందు ఉండే కానీ అది ఎందుకో చాలా రోజులు అయితే అసలు వాడలేదు. మళ్ళీ ఎందుకులే అని మళ్ళీ వేరే కొత్తది తీసుకున్నాను. ఒకటి లిప్స్టిక్ కూడా తీసుకున్నాను. ఇంకా ఇలా నా ఐటమ్స్ అయితే కొన్ని అయితే తీసుకున్నాను అనమాట ఇవి. ఇంకా మెయిన్ గా అయితే లాంగ్ చైన్ ఒకటి తీసుకుందామని వెళ్ళాను, కానీ ఇంకా ఎందుకో రేట్ ఎక్కువ చెప్పేసరికి నాకు నచ్చలేదు. ఎక్కువ అయితే అంత యూజ్ చేయను, వేస్ట్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా అవైతే తీసుకోలేదు. ప్రజెంట్ అయితే ఇవి వీటికే ఎంత అంటే 1200 ఏమైనాయి. ఇంకా అవసరమా అనిపించింది. తర్వాత పిల్లల కోసం అయితే స్నాక్స్ అయితే తీసుకొచ్చాము. ఈ మధ్యలో అయితే అస్సలు పిల్లలకి స్నాక్సే తీసుకురావట్లేదు. ఇదిగోండి ఇప్పుడైతే ఏం తెచ్చానంటే పచ్చడి తెచ్చాను. ఫస్ట్ అయితే టమాటా పచ్చడి తెద్దాము అనుకున్నాను. మొన్న ఆల్రెడీ మామిడికాయ పచ్చడి తెచ్చాను కదా, టమాటా పచ్చడి తెద్దామంటే టమాటా పచ్చడి కొంచెమే ఉందన్నాడు. ఇంకా అది కొంచెం ఇది కొంచెం ఏమంటే ఇదే ఇచ్చేసారు. ఇక ఇంకా స్నాక్స్ అయితే ఇదిగోండి ఇది ఒక రకం తీసుకొచ్చాము. ఇది ఒక హాఫ్ కేజీ అండ్ ఇది ఒక హాఫ్ కేజీ. ఒక్కొక్కటి కేజీ కేజీ తీసుకుందాం అనుకున్నాం కానీ టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు. అక్కడ ఒకటేసారి తీసుకున్నాం మేము ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ తీసుకున్నాం, నచ్చితే మళ్ళీ కేజీ తీసుకుందాం అని చెప్పేసి హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నాం. ఇవేమో 30 రూపీస్ ప్యాకెట్. ఇది కూడా 30 రూపీస్ ప్యాకెట్. ఇంకా 60-70 రూపీస్ కూడా ప్యాకెట్స్ అయితే ఉన్నాయి కానీ మేము చూద్దాం టేస్ట్ అనేది 30 రూపీస్ చిన్న చిన్న ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాం అనమాట ఇవి మొత్తానికి అయితే. ఇంక ఇప్పుడైతే టైం అయితే చాలా అవుతుంది. పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు తినకుండా, మమ్మీ వాళ్ళు ఏం తెస్తారో ఏంటో అనేది. ఒక్కొక్కసారి మేము బయటికి వెళ్తే ఏదో ఒకటి తెస్తూ ఉంటాం కదా, అందుకని ఇంకా వాళ్ళు అన్నం తినకుండా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఆకలి అయితే తినొచ్చు కదా అంటే లేదు మమ్మీ ఆకలి ఏం కాలేదు అని అంటున్నారు, కానీ ఆకలైనా తినరు ఒక్కొక్కసారి.
ఇంక ఇప్పుడైతే దీంట్లో ఏదైనా ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసేస్తే మేము తినేసేయాలి. అంటే అన్నంతో పాటు తింటూ ఉంటాం అనమాట. ఇంకా మా జషికి ఏంటంటే అన్నం కంటే ఇలాంటివే ఇష్టపడుతూ ఉంటాడు. ఇంకా అందుకని తెచ్చేసాం అనమాట. ఇంకా బయట నుండి అయితే వచ్చేసరికి అయితే చాలా టైం అయితే అయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే తినాలి మేము. అయితే రేపు చిన్నోడి డ్రెస్ కుడదాము అని అనుకున్నాను కదా. ఇంతకీ మా వారి షర్ట్ పిల్లలు అంటే జస్ట్ షర్ట్ కుట్టానని చెప్పాను కదా, అవైతే బటన్స్ అయితే వేయలేదు, ఇంటికి తీసుకొచ్చి అయితే పెట్టాను. ఇంకా వీటిని బటన్స్ వేసిన తర్వాత ఐరన్ చేద్దామని చెప్పేసి ఇంకా నేను ఐరన్ కూడా చేయలేదన్నమాట. ఇదిగోండి మా వారి షర్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు లైవ్ లో చూపించాను కదా కటింగ్ ఈ షర్ట్. ఇంకా ఇదిగోండి బటన్స్ అయితే ఏం వేయలేదు. ఇది వచ్చేసి హ్యాండ్ చూసారు కదా, నీట్ గా వస్తుంది ఫినిషింగ్ అనేది. షర్ట్స్ మాత్రం పర్ఫెక్ట్ గా కుడతాను, ప్యాంట్స్ దగ్గర కొంచెం ఫినిషింగ్ అనేది మిస్ అవుతుంది ఏమో అనిపిస్తుంది. ఫినిషింగే ఫిట్టింగ్ బాగానే వస్తుంది కానీ ఫినిషింగ్ దగ్గర కొంచెం నాకు ప్యాంట్స్ అనేది డౌట్ఫుల్ గా. ఇదొకటే. ఇదేమో జస్ట్ కుట్టాను. ఇది వీడియో షూట్ చేశాను కానీ వీడియో అప్లోడ్ చేయడానికి నాకు టైం కుదరట్లేదు, వీలైతే పెడతాను. ఇది కూడా ఎంత బాగా వచ్చింది చూడండి కాలర్. మనకి మా పిల్లలు షాక్ అయ్యారు, మమ్మీ బయట తీసుకున్నావా, నేను కుట్టానని చెప్పేసి వాళ్ళకి తెలియదు అనమాట. వచ్చిన తర్వాత ఇవి ఎప్పుడు తీసుకున్న డ్రెస్లు అని అంటున్నారు. ఇంకా బటన్స్ అయితే వేయలేదు, ఇదిగోండి బటన్స్ కాజాలు వేయలేదు. ఇవి రెండు ఇంకా చిన్నోడికి కుట్టాలి. ఆ చిన్నోడిది డ్రెస్ అయితే షాప్ లో ఉందన్నమాట, అంటే క్లాత్. ఇంకా అవైతే కుట్టాలి. ఇంకా రేపు కుడదామని అనుకున్నాను కదా, కానీ మేము షాప్ క్లోజ్ చేసి ఇంకా షాప్ వేరే బయటికి షాపింగ్కి వెళ్దామని అనుకున్నాం కదా. మేము బయలుదేరేటప్పుడే మా ఓనర్ అంకుల్ వాళ్ళు వచ్చారనమాట, వాళ్ళ కోడలిది ఇంకా సారీ అనమాట. వాళ్ళది రేపు మ్యారేజ్ డే అంటే ఇదిగోండి ఈ సారీ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఈ రోజు అయితే చిన్నోడిది కుడదాం అనుకున్నాను డ్రెస్, కానీ ఇంకా ఈ బ్లౌజ్ అయితే కుట్టమని చెప్పేసి వచ్చారు. ఇక ఫస్ట్ టైం మన దగ్గరికి వచ్చారు కాబట్టి తప్పకుండా కుట్టాలి. దీనికి బ్లౌజ్ అయితే కుట్టాలన్నమాట. రన్నింగ్ వచ్చింది బ్లౌజు. దీనికి కూడా లైనింగ్ అనేది పిండి ఆరేసాను షాప్లోనే, అంటే షాప్లో కాదు ఇక్కడే ఆరేసాను. ఒకవేళ వీలైతే ఇప్పుడు ఇక్కడనే కట్ చేసేసుకుందాము అని చెప్పేసి, ఎందుకంటే రేపు మధ్యాహ్నము 12 వరకే ఇచ్చేసేయాలి. బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కావాలి, హెమ్మింగ్ కావాలి, మధ్యాహ్నం వరకే ఇచ్చేసేయాలి. అందుకని ఇంకా నేను నైట్ కట్ చేద్దామని తెచ్చాను. కానీ నేను బయటికి వెళ్ళొచ్చేసరికి ఈ టైం అయింది. ఇంకెప్పుడు కట్ చేయాలి, అసలు కుదరదు. అండ్ అన్నీ చూపించాను కానీ నా డ్రెస్ నా శారీ చూపించలేదని మీరు అనుకుంటున్నారు కదా. ఇదైతే 1 month back, sorry 1 month కాదు, 1 year back తీసుకున్న శారీ అనమాట ఇది. 1 year back నాకు అసలు కట్టుకోవడానికి కూడా కుదరలేదు. ప్లస్ ఫాల్ కూడా మొన్న వేసుకున్నాను అనమాట నేను, ఫాల్ కూడా మొన్న వేసుకున్నాను. ఇదనమాట శారీ అయితే.
దీనికి ఎంత ప్రైస్ ఉంటుందో ఒకసారి గెస్ చేయండి. ఇదైతే 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నాను, చాలా బాగా నచ్చింది మా వారికి అయితే. ఇదిగోండి ఇట్లా వస్తుంది. దీని మీద బ్లౌజు కట్ చేసి పక్కన పెట్టేశాను, వేరే బ్లౌజ్ ఉంటే దానికి దీనికి మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి. అండ్ దీనికి ఇంకా నేను ఇదిగోండి కుర్చీలు కూడా వేసుకోలేదు, చెప్పాను కదా ఫాలే మొన్న వేసుకున్నాను అని చెప్పేసి. ఇంకా దీనికి కుర్చీలు అయితే చీర కుర్చీలు అంటే కొంగు కుర్చీలు అయితే వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు కూడా చూపిస్తాను నేను ఎలా వేసుకున్నాను ఏంటి అనేది, ఓకేనా. ఇలా ఉందనమాట సారీ అయితే నాది. మొన్న అడిగారు కదా నువ్వు కొనుక్కోలేదా పొద్దు అని చెప్పేసి ఒక సిస్టర్ అడిగారు అనమాట, అందుకనే చూపిస్తున్నాను. ఈ సారీ ఉందని చెప్పేసి ఇంకా నేను తీసుకోలేదు. ఇది అసలు ఒకసారి కూడా కట్టుకోలేదు, ఇంకా ఫాలే వేయలేదు, మొన్ననే వేసాను అనమాట మ్యారేజ్ కోసం అని చెప్పేసి. ఓకేనా, ఇదనమాట సారీ. మీకు కలర్ ఎలా కనిపిస్తుందో ఏమో తెలియదు కానీ ఇలా ఉంటుంది. కట్టుకున్న తర్వాత మరి లుక్ ఎలా ఉంటుంది. కానీ నాకైతే యాక్చువల్గా అయితే పెద్ద బార్డర్ చాలా ఇష్టము, కానీ మా వారికి ఇది నచ్చిందంట, అందుకనే తీసుకున్నారు. ఇక స్టిక్కర్ కూడా తీయలేదు, 1 ఇయర్ అయినా కూడా స్టిక్కర్ కూడా తీయకుండా అలానే పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టైం అయితే 11 అవుతుంది. మేమైతే తిన్నాము. వచ్చిన తర్వాతనే ఫస్ట్ తిన్న తర్వాతనే నేనైతే ఇంకా ఈ వీడియో అనేది షూట్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చాలా టైం అయితే అయింది. బ్లౌజ్ కట్ చేద్దాం అనుకున్నాను కానీ చాలా లేట్ అయిపోయింది. ఇంకా పడుకోవాలి. ఫుల్ అంటే ఫుల్ విపరీతం బయటికి వెళ్ళొచ్చాం కదా, అసలు చలి మామూలుగా లేదు, ఫుల్ చలి అనమాట. నాకైతే దిమ్మ తిరిగిపోయింది అనుకోవాలి. చెవులకి అంతా చుట్టేసుకున్న స్కార్ఫ్ అయినా కూడా చలి బాగా ఉంది, విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇక ఈరోజు బ్లాగ్ అయితే ఇదే. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా, బాయ్ బాయ్.